SRA group Shankar నా పేరు. తర్వాత పద్మచారి అన్నకు జన్మదిన శుభాకాంక్షలు. ఆయన ఎప్పుడు మంచిగా ఉండాలని, అందరికీ మంచి చేయాలని కోరుకుంటూ విశేష చెప్తున్నాను. మంచి మనిషి, ఓకే. ఆయన కోసం ఏమైనా చేయాలని అనిపిస్తుంటుంది. ఆయన ఎవరికైనా కానీ హెల్ప్ చేస్తుంటాడు, ఎంతో మందికి మంచి చేస్తాడు. ఉద్యోగస్తులకు కానీ ప్రైవేట్ వాళ్ళకి కానీ అందరికీ బాగా చేస్తాడు. అందుకోసం ఆయన అంటే చాలా ఇష్టము. అందుకోసమే ఇంత దూరం ఈ వర్షంలో కూడా వచ్చి ఆయనకు శుభాకాంక్షలు తెలపడం జరిగింది.
నా పేరు కన్నెకంటి వెంకటరమణ. నేను జాయింట్ డైరెక్టర్ INPR సెక్రటరియట్లో ఇప్పుడు పబ్లిసిటీ సెల్ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను. హౌసల్ పద్మాచారి అన్న జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. నిగర్వి సేవా తత్పరుడైన పద్మాచారి ఎవరికి, ముఖ్యంగా ఉద్యోగులకు కానీ, బంధువులకు కానీ, మిత్రులకు కానీ, ఎవరికి ఏ సమయంలో ఏ ఆపద వచ్చినా నేనున్నా అని పెద్ద దిక్కుగా వచ్చే పెద్ద మనిషి పద్మాచారి అన్న. అట్లని నేను ఏదో తెలంగాణ రాష్ట్ర ఉద్యోగుల సంఘం ప్రెసిడెంట్ అయినా, ఇప్పుడు సుప్రీంకోర్టు హైకోర్టు లాయర్గా ఉన్నా కానీ, నేను ఏదో పెద్ద స్థాయిలో ఉన్నా కానీ, హోదా ఉన్నా అని ఎప్పుడు అనుకోడు, భావించాడు. నిగర్వి, ముఖ్యంగా అందరికీ ఒక పెద్ద దిక్కుగా పద్మాచారి అన్నకు నిండు నూరేళ్ళు ఆయుష్ ఉండాలని కోరుకుంటున్నాను.
నా పేరు Inugurthi Srinivasachari, executive engineer electrical. Padmachari గారు నాకు చిరకాల మిత్రుడు, సౌమ్యుడు, మరి అందరినీ కలుపుకోలు పోయే వ్యక్తి. మరి అన్ని రకాలుగా ఎప్పుడైనా మా రెగ్యులర్గా మాతో టచ్లో ఉండి మరి అనేక విషయాలపై మాకు సలహాలు సూచనలు ఇస్తూ ఉంటాడు. ముఖ్యంగా కమ్యూనిటీ పరంగా కూడా ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటాడు. మరి అటువంటి వ్యక్తి ఈరోజు జన్మదినం జరుపుకోవటం మా అందరికీ ఎంతో సంతోషకరం. మరియు ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను.